ఏంది మట్టి నోట్లో చూడండి ఫ్రెండ్స్, మట్టి ఎట్లా పెట్టుకుంటుందో. బయటికి రావాలని చెప్తుంది, ఇట్లా వస్తే మట్టి పెట్టుకుంటుంది నోట్లో. గోడలు, ఆ గోడలన్నీ నాకుతుంది నోట్లో వేసి. ఇప్పుడే కదా అన్నం తిన్నావు, అన్నం తిన్నావు కదా ఇప్పుడే. చెప్పు, నాకచ్చ గోడలట. నాన్నకి చెప్పాలా? చెప్పాలా? వద్దు. మళ్ళీ నోట్లో పెట్టుకోవచ్చట మన్ను. చెప్పు, వద్దు నాన్నకొద్దు. తినలే, అన్నతో ఆడుకో. డాడీకి చెప్పాలా? మన్ను తింటావా? చెప్పు, సారీ చెప్పు. చేతులు కట్టుకో, చేతులు కట్టుకో. సారీ చెప్పు, సారీ అమ్మ అను, సారీ అమ్మ అను. మళ్ళీ కొరుకుతాను పప్పర్మింట్లా ఏమన్నా మట్టేది కొడుకులో పోయినాయంటే కొడుకుకు వచ్చారు పాములు వచ్చాయి బయటికి. సూది వేస్తారు మళ్ళీ మేడము. ఏడా ఆడేచారు సూది వేయించుకుంటావా? సూది వేయించుకుంటావా నానా? వద్దు. సరే సారీ చెప్పు, చేతులు కట్టుకో. సారీ అమ్మాను. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఊరికి పోదామా నాన్నకాడికి? పోదామా? ఆను ఆను ఆను. నువ్వేం కృష్ణుడివే, చిన్న కృష్ణుడివే మన్ను తినడానికి? చూడు చూడు. సరే బాయ్ చెప్పు, చూడు తల పైకెత్తు. బాయ్ చెప్పు అందరికి, చెప్పు ఇటు చూడు. అమ్ములు అక్క చూడు, ఇక్కడ చూడు, బాయ్ చెప్పు.